అదే నైట్ 1 o'clockకి. ఇంకా ఆ స్టోరీ నా ఏజ్కి తగ్గట్టుగా ఉండింది కాబట్టి సరే మా నాన్న నాకు హీరో అవ్వాలని నా ఆశ, సో ఓకే అనేసా. అండ్ ఆ రోజు నుంచి నా డ్రీమ్ నేను యాక్టర్ అయితే నాకు తెలుసు, బట్ ఓల్డర్ యాక్టర్స్ కన్నా నేను ఇంకా చేయగలుగుతా, వాళ్ళంత యాక్టివ్ ఉండలేరు, కానీ నేను చాలా యాక్టివ్, నేను అయితే కష్టపడాలి నేను. సో అలాంటి ఒక రెస్పాన్సిబిలిటీ పెట్టుకుని నేను మా నాన్న చెప్పే సీన్స్, నా నాన్న పైన చాలా నమ్మకం ఉంది. సో మా నాన్న ఏం చెప్తే అది చేసేస్తాను నేను. రాగిన్ ఆ స్టెప్ ఈ యాక్ట్. హలో హలో సందీప్ రాగిన్.
హాయ్ అన్న, సందీప్ అన్న. మీ పేరు నాకు తెలుసు. నేను అసలు చాలా మీకు ఇప్పటి నుంచి ఫ్యాన్ అయిపోయాను నేను. ఎందుకంటే మీరు 18 ఇయర్స్ నుంచి అసలు స్టార్ట్ అయింది హీరోగా మీ జర్నీ అయితే.
ఎందుకు?
సో ఆ పోస్టర్ చూసినా మీరు ఆ స్కూల్ యూనిఫామ్ లో కత్తి పట్టుకొని మొత్తం పార్ట్స్ పార్ట్స్ కట్ చేసింది పార్ట్స్ అయితే నాకైతే చాలా అసలు షాక్ అయిపోయినా చూసి.
అవును అవును,
అసలు ఆ పోస్టర్ చూసి అర్థమైపోతుంది సినిమా ఎట్లుంటది అనేది నాకైతే. సో ఆ ప్రెస్ మీట్ లో కూడా మీరు ప్రతి ఒక్కరికి మీ పేరు చెప్పి మీరు మైక్ తీసుకున్న ప్రతిసారి లేచి వాళ్ళకి ఆన్సర్ చేయడం అనేది నాకు చాలా నచ్చింది. సో నాకు ఇప్పుడే అర్థమైపోయింది ఫ్యూచర్ స్టార్ తో నేను ఇప్పుడే మాట్లాడుతున్నా అని చెప్పి అయితే.
thank you,
సో ఇది పక్కా జరుగుతుంది. ఆల్ the best అన్న. సో మీ movie అయితే ఖచ్చితంగా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you so much, thank you so much, thank you so much,
okay అన్న, ఇలాంటి మూవీస్ అయితే మీరు ఇంకా ఇంకా చేయాలి. మీ ఫాదర్ కూడా నేను పెద్ద ఫ్యాన్ని.
thank you so much, thank you, thank you, thank you, thank you, thank you,
okay అన్న, okay, thank you. So అన్న కూడా ఇంకా రీసెంట్ గా మంచి డైరెక్షన్ చేస్తాడు. సో మీలాంటి ఇలాంటి మూవీస్ అయితే మీ నుంచి అయితే నేను ఇంకా ఇంకా 18 ఇయర్స్కే కాదు, ఇంకా అసలు 2-3 ఇయర్స్ లోపల మంచి మంచి మూవీస్ ఇంకా రావాలి, మంచి హిట్లు అందుకోవాలి మీరైతే. సో నాకు తెలిసిపోతుంది, ఇంతకుముందే చెప్పినా కదా. సో ఫ్యూచర్ స్టార్స్ తో నేను ఇప్పుడే వీడియో తీసుకుంటున్నా. సో మీరు ఖచ్చితంగా అడుగుతారు, నాకు మీ face లో తెలిసిపోతుంది.
thank you so much, thank you.
మీ రెస్పెక్ట్ అక్కడే చూసాను నేను. సో మీ రెస్పెక్ట్ వల్ల నాకు అర్థమైపోయింది అక్కడే అన్న. కాకపోతే ఇప్పుడు రిలీజ్ అయిపోయింది కదా, సో ఇంత ఏజ్ లోనే మీరు హీరో అవుతారని మీరు అనుకున్నారు ఎప్పుడైనా?
Actually అనుకోలే. యాక్చువల్లీ ఒకరోజు మా నాన్న వచ్చి ఇలా స్టోరీ చెప్పారు, అదే నైట్ 1 o'clockకి. ఇంకా ఆ స్టోరీ నా ఏజ్కి తగ్గట్టుగా ఉండింది కాబట్టి సరే మా నాన్న నాకు హీరో అవ్వాలని నా ఆశ, సో ఓకే అనేసా. అండ్ ఆ రోజు నుంచి నా డ్రీమ్ నేను యాక్టర్ అయితే నాకు తెలుసు, బట్ ఎంత తొందరగా అవుతుంది నేను ఎక్స్పెక్ట్ చేయలే.
నాడి సర్ప్రైజ్ చేశాడు మిమ్మల్ని.
అదే సో నాకు వచ్చిన ఆపర్చునిటీ నేను తీసుకున్నా. మా నాన్న చెప్పే స్టోరీ చాలా మంచిగా ఉండింది, నాకు చాలా అయితే నచ్చింది. సో ఆ ఛాన్స్ నేను తీసుకున్నా అండ్ చాలా కష్టపడి we work hard movie అప్పుడు, షూటింగ్ డేస్ అప్పుడు. ఇప్పుడు ఆ హార్డ్ వర్క్
అదే ఇక్కడ దెబ్బ తాకింది కూడా అన్నారు కదా ప్రెస్ మీట్లో, ఇక్కడ ఏదో ఎక్కువ కష్టపడితే ఇంజూరీ అయింది అన్నారు కదా.
ఇంజూరీ
చాలా దెబ్బలు తగిలాయి నాకు.
ఓకే ఓకే,
అంటే మూవీ స్మాల్ బడ్జెట్ కాబట్టి అంత సేఫ్టీ మెజర్స్ అంత లేకుండే.
జరిగాను.
అదే లేవు.
ఇంకా నేను ఇంకా చిన్నవే కదా, ఓల్డర్ యాక్టర్స్ కన్నా నేను ఇంకా చేయగలుగుతా.
అవునవును,
వాళ్ళంత యాక్టివ్ ఉండలేరు, కానీ నేను చాలా యాక్టివ్. నేను అయితే కష్టపడాలి నేను. సో అలాంటి ఒక రెస్పాన్సిబిలిటీ పెట్టుకుని నేను మా నాన్న చెప్పే సీన్స్, నా నాన్న పైన చాలా నమ్మకం ఉంది. సో మా నాన్న ఏం చెప్తే అది చేసేస్తాను నేను. రాగిన్ ఆ స్టెప్, ఈ యాక్షన్ సీన్లో అది నేను నా నాన్నకి నో అని ఒక వర్డే చెప్పలే. అది I believe my dad. మా నాన్న ఏం చెప్తే అది కరెక్ట్. అవును, కెమెరాలో ఇలా క్రేజీ ఉంటుంది కెమెరాలో, అలా ఒకటి మైండ్లో సెట్ చేసుకుని చేస్తాం. ఎంత దెబ్బలు తగినా ఏంది, మళ్ళీ హీల్ అయిపోతుంది.
అయిపోతుంది.
సో కష్టపడిన బ్లడ్ స్వెట్ టీయర్స్ అని రిజల్ట్ ఉంటుంది కాబట్టి సో మూవీ మంచిగా వస్తుందని కోరుకుంటున్నాను.
కోరుకున్నాను కానీ ఖచ్చితంగా అవుతుంది అన్న, పక్కా అవుతుంది. So all the best for your Thala movie and future movies also.
Thank you so much, thank you so much, thank you, thank you, thank you.
Okay, thank you అన్న, thank you so much.